అవధ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కి జై.
అవధూత చింతన శ్రీ స్వామి మహారాజ్ జై.
జై గురుదేవ్, జై గురుదేవ్, జై శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.
జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. దత్త గురుదేవ శరణం మమ.
జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఇవాళ మనం సాధనలా వచ్చే సందేహాలకు సమాధానాలుగా నాయన
శ్రీ గురుభ్యో నమః.
శివార్పణ నాయన.
వందే గురు పరంపర. అయ్యా, నాతో పాటు నా సహమిత్రులకు కూడా ఉన్న కొన్ని సందేహాలకు మీరు ఈరోజు పరిష్కార మార్గం చూపిస్తారని ఆశిస్తున్నామయ్యా.
నమః శివాయ.
ఇప్పుడు చాలామందికి ఎలా ఉందంటే అయ్యా, వాళ్ళు ఒక మంత్రం తీసుకున్న తర్వాత, ఏదైనా ఒక శక్తి మంత్రం తీసుకున్న తర్వాత వాళ్ళ సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు అన్ని చేసిన తర్వాత కూడా మాకు ఇంకా ఏమి మంత్రదేవత మాకు దర్శనం ఇవ్వట్లేదు, లేకుంటే మంత్రసిద్ధి కలగట్లేదు అన్న బాధలో ఉండిపోతున్నారు. మా గురువు గారు ఏ ఏ గురువు అయినా కానివ్వండి అయ్యా, ఏ పరంపర అయినా కానివ్వండి, ఒక నిర్ణీతమైనటువంటి సంఖ్య ఇచ్చారు, సమయం ఇచ్చారు, మేము ఆ సమయం చేసిన తర్వాత కూడా అవ్వట్లేదు అని ఇచ్చిన శక్తి మంత్రాన్ని పక్కన పెట్టి కర్ణ పిశాచి అని కానీ లేకుంటే ఇటువంటి చిన్న చిన్న విద్యల వెనకాల, ఖగోళ శక్తి దేవతల వెనకాల వెంపారులాడుతున్నారు అయ్యా.
ఖగోళ శక్తి దేవతలు,
ఒకవేళ సాధకుడు ఈ శక్తి మంత్రాలు ఏమీ చేయకుండా డైరెక్ట్గా ఈ ఖగోళ శక్తి మంత్రాలు చేయడం వల్ల ఉపయోగం ఉంటుందా? దానివల్ల వాళ్ళ యొక్క జీవితంలో ఎటువంటి పరిమాణాలు వస్తాయి? అదేవిధంగా మొదటగా ఏదైనా ఒక శక్తి మంత్రాన్ని శక్తి మంత్రం ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు తీసుకొని ఆ మంత్ర బలంతో తర్వాత ఖగోళ శక్తి మంత్రాలను చేస్తే ఏ విధంగా ఉంటుందో వివరించగలరయ్యా?
అయితే ఈడ మెన్షన్ ఏంది అని చెప్పేసి అంటే, ముందుగా శక్తి మంత్రం అనేది మోక్ష దేవత శక్తి నువ్వు అంటున్నావు నీ దృష్టిలో, అంతే కదా?
అయ్యా అయ్యా అంతే అయ్యా, అంతే అయ్యా,
మోక్ష దేవత అనేది మహాదేవత సంబంధించి సాధన చేయకుండా ఖగోళ జీవులైన శక్తి దేవతల సాధనలు చేసేస్తే వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రావచ్చు.
అయ్యా
మోక్ష దేవత సాధన చేసిన తర్వాత ఈ శక్తి దేవతల సాధన చేస్తే ఎలా రక్షించబడతారు అనే దాని గురించి వివరణ కదా.
అవునయ్యా, అవునయ్యా,
దీని గురించి నేను చాలాసార్లు కూడా చెప్పాను. ఇది చాలా మంచి ప్రశ్న, కొంచెం విశదీకరించి వివరించే ప్రయత్నం చేస్తాను.
అయ్యా
మన తాంత్రిక పాఠశాల యూట్యూబ్ ఛానల్ అనే ఒక ఆయన వచ్చేసేసి ఇట్లా ఊర్లో ఎంత ధనం ఉందో అంత ధనం ఆయన ఒక్క దగ్గరనే ఉండేది, సాధకులారా ఇది వినండి అని చెప్పేసి అని ఒక కథ కూడా మన ఇద్దరమే కలిసి చేసిన ఎంతోమంది.
అవునవునయ్యా,
దాంట్లో ఆయన సంపాదించుకున్నాడు, తర్వాత పిచ్చోడు అయిపోయాడు, తర్వాత వచ్చేసి ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో ఆయన చనిపోయాడు. తర్వాత వచ్చేసి చంద్రశేఖర దత్త గురుదేవులు కార్యనిమిత్తం ఒకసారి తూప్రాన్ పోతుంటే తూప్రాన్ దగ్గర బస్ స్టాప్ దగ్గర ఒక అడుగుకుంటున్న ఆయనను చూశాడు. ఆయన దగ్గర యక్షిణి దేవత ఉంది. యక్షిణి సాధన చేసేసి ఆ దేవతని సంపూర్ణంగా కంట్రోల్ చేయనికే ఇబ్బంది పడి ఒక మోక్ష దేవత సాధన లేకుండా డైరెక్ట్గా యక్షిణి సాధన చేసేసి ఆ దేవత వచ్చింది, కానీ ఆ దేవతని కంట్రోల్ చేయలేక పిచ్చోడు అయిపోయి అడుక్కొని తింటు.
ఇంకొకటి, చంద్రశేఖర దత్త గురుదేవులే ఒక యక్షిని సాధన చేసి ఇబ్బంది పడుతున్న అబ్బాయిని రేపు కాపాడదాం అనుకున్న సమయంలోనే కావేరీ నదిలో ఆత్మహత్య చేసుకొని చనిపోయిండు. మూడు రోజుల తర్వాత శవం దొరికింది. ఈడ మీరు మెన్షన్ చేసుకోవాల్సింది ఏంటి అని చెప్పేసి అంటే, శక్తి సాధనలు చేసినప్పుడు మోక్ష దేవత కావచ్చు, గురు పరంపర అనుమతి కావచ్చు. గురు పరంపర ఉండి అనుమతి ఉంటే నిన్ను ఆ గురు పరంపర దేవతలు కాపాడతారు. మోక్ష దేవత సాధన కొంచెం పుడేయడం ఉన్నా కానీ గురు పరంపర తప్పనిసరి ఉండాలి. గురు పరంపర అని చెప్పేసి అంటే సంపూర్ణంగా గురువు అనుమతి ఇవ్వాలి. లేదంటే తప్పనిసరి మోక్ష దేవత సాధన కనీసం రెండు సంవత్సరాల పైన చేసి ఉండాలి. రెండైదు సంవత్సరాల పైన మీరు చేసి లేకపోతే ఈ ఖగోళ శక్తులు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ సిద్ధిస్తాయి. సిద్ధించిన తర్వాత తన లోకానికే నీ ఆత్మ చైతన్యాన్ని తీసుకొని పోవడానికి, తన సంతతి పెంచుకోవడానికి నీకే ఎలా రకంగా కొంతవరకు సేవిస్తాయి. మంత్రానికి ఆకర్షితమై వచ్చినాయి, మీ పైన ప్రేమపూర్వకంగా కాదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మంత్రానికి ఆకర్షితమై వచ్చినాయి కనుక నీ నుంచి ఎంత త్వరగా నుంచి బయటపడాలి, నిన్ను ఏదో రకంగా హాని చేసేసి నిన్నెట్లా తీసుకుపోవాలని చెప్పేసి అని శక్తి దేవతలు ఎప్పుడు కూడా మాటేసి ఉండే. ఎప్పుడు మోక్ష దేవత సాధన లేకపోతే. ఇదే మోక్ష దేవత సాధన నీకు కొంతవరకు నీకు ఉంటే, రుద్రమంత్రం ఇస్తున్నది కూడా వాస్తవానికి అందుకే. ఎలాంటి శక్తి సాధనలు, ఖగోళ శక్తి సాధనలు మీరు చేసినా కానీ వాటి నుంచి హాని ఆటంకాలని లేకుండా, ఏయ్ వీడు నావాడు, నువ్వు పలికితే పలుకు, లేకపోతే వెళ్ళిపో, ఈ అబ్బాయికి ఎలాంటి హాని చేయడానికి నీకు వీలు లేదు అని చెప్పేసి అని రుద్రయ్య మిమ్మల్ని కాపాడుతాడు. అందుకోసం చెప్పేసి అని మీకు రుద్రమంత్రం ఇవ్వడం జరిగింది. ఈ రుద్రమంత్రం సరిగ్గా సరిగ్గా రెండు సంవత్సరాలు సరిగ్గా మీరు చేస్తే, మేము చెప్పినట్టే నలభై రెండు లక్షలు పూర్తిగా నియమపాలన పట్టి చేస్తే, మీరు ఎలాంటి ఖగోళ శక్తులుగా చేసి తాంత్రికులుగా మీరు మంత్రసిద్ధులుగా మీరు ఉండాలన్నా కానీ జీవిత పర్యంతం మీకు ఎలాంటి హాని లేకుండా ఈ రుద్రశక్తి మంత్రం మిమ్మల్ని తప్పకుండా కాపాడుతుంది. అందుకోసం చెప్పేసి శ్రీ గురువులు శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవులు ఈ రుద్రమంత్రాన్ని ప్రధానంగా ముందుగా ఎంచుకున్నారు. చాలా ముందస్తు ఆలోచన చంద్రశేఖర దత్త గురుదేవులు, అపారమైన కరుణామయులు. ఎవరైనా ఒక్కరు నిలబడతారేమో అని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా ఆయన ఆలోచిస్తున్నారు. కానీ మనం గృహస్థ ధర్మంలో ఉండి కొన్ని ఆటంకాలు కూడా ఉంటాయి కనుక వాటి నుంచి కూడా మనం బయటపడాలి. అయితే మంత్రాది దేవత యాభై రోజులకు కనిపిస్తలేదు, అరవై రోజులకు కనిపిస్తలేదు అని చెప్పేసి అని అపోహలో కూడా ఉండొద్దు.
ఇది మోక్ష దేవత సాధన. పది రోజులకు ఇరవై రోజులకు వచ్చేసి వచ్చే భూత ప్రేత పిశాచ మంత్రాలు కాదు ఇవి. ఇవాళ వస్తాయి, రేపు ఆటంకం చేస్తాయి. ఇది నువ్వు సరిగ్గా చేసుకుంటూ చేసుకుంటూ పోతే నిన్ను కైలాస ప్రాప్తిస్తుంది. ఈ శరీరం పడిపోయిన తర్వాత కైలాసం పోవాలన్నా కానీ ఈ శరీరం పడిపోయిన తర్వాత నీ ఆత్మ చైతన్య శక్తి కైలాసానికి వెళ్ళి సాయుధ్యము, స్వారూపము, సాన్నిధ్యము, సాన్నిధ్యం అని చెప్పేసి అని ఏదో ఒక మోక్షాన్ని కూడా నీకు ఇవ్వగలదు రుద్రమంత్రం. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇంకా నాయన
గృహస్థ ధర్మంలో ఉండి సాధన చేసే వాళ్ళు ఉన్నారు కదయ్యా, వాళ్ళకు రకరకాల సమస్యలు ఉంటాయి కదా.
అవును
ఇప్పుడు భార్యాభర్తల సంభవం కావచ్చు, లేకుంటే ఏదైనా బంధుమిత్రుల ఫంక్షన్స్ ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు కావచ్చు, అక్కడ అటువంటి సందర్భంలో వాళ్ళ పరిస్థితిని వాళ్ళు ఏ విధంగా చేయాలయ్యా?
అవును
ఇప్పుడు వీర్యపతనం కాకుండా ఉండాలని చెప్పారు కదయ్యా.
అవును
గృహస్థ ధర్మంలో ఉన్న వారికి కొంతమందికి వీలవ్వదు కదా, అంటే భార్యను చూసుకోవడం కూడా భర్త యొక్క బాధ్యత కదయ్యా.
అవును.
మరి దీన్ని వాళ్ళు ఏ విధంగా అధిగమించేవాళ్ళయ్యా?
ఈడ ప్రధానంగా మెన్షన్ చేయాల్సింది ఏంది అంటే నాయన, భార్య. భార్య ఎవరు? ధర్మపత్ని, అర్ధాంగి.
అయ్యా
ఈ అబ్బాయి నుంచి వీర్యపతనంగా అమ్మాయి లోపలికి ఏదన్నా తేజంగా ప్రవేశించినా కానీ ఆ అమ్మాయి తన భార్యనే గనక, తన కుటుంబంలోనే సఖ్యతతోటి ఉంటుంది గనక, తనకే సేవిస్తుంది గనక తనకు పెద్దగా నష్టం లేదు. ఎందుకని చెప్పేసి అంటే ఇప్పుడు సమృద్ధిగా ధనయోగం అనేది ఏదన్నా ఒకటి ఆకర్షణ బలంతో వీర్యం వల్ల తేజం ఆ అమ్మాయికి వచ్చి ఆ అమ్మాయి నుంచి పుణ్యం వచ్చింది అనుకో, ఏదో రకంగా పుణ్యం వచ్చినప్పుడు ధనం వచ్చినప్పుడు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు అనుభవిస్తారు కదా. అలా కాకుండా ఎవరినైనా వేరే వేరే వాళ్ళతో సంబంధాలు ఏమన్నా ఉంటే ఇవి తప్పకుండా వాళ్ళ మంత్రశక్తి సంపూర్ణంగా వీళ్ళు సాధించేసి వేరే వాళ్ళకు దారపోసినట్టే వీళ్ళకు సాధనలో పైకి రారు. భార్యతోటి కలవడం అనేది ఇప్పుడు ఆ శరీరానికి కూడా కోరికలు ఉంటాయి గనక మనము వాళ్ళని ఏకీభవించి వాళ్ళను సుఖపెట్టడం కూడా గృహస్థ ధర్మంలో బాధ్యత గనక తప్పనిసరి వాళ్ళు పిలిస్తే పోవాల్సిందే. కానీ మీరు వివేక బుద్ధితోటి నువ్వు నిన్ను స్వయం నియంత్రణతోటి తనకు కూడా అర్థమయ్యేటట్టు పంచాక్షరి లాంటివి చెప్పాలి. ఏదో తీవ్ర మంత్రాలు నువ్వు నేను అమ్మవారిని చేస్తున్నా నువ్వు కూడా అమ్మవారిని చేయని చెప్పేసి అంటే ప్లస్ ప్లస్ అని చెప్పేసి అంటే దెబ్బలాడుకు. నువ్వు అమ్మవారి మంత్రం చేస్తుంటే తప్పకుండా తను పంచాక్షరియే చేయాలి, లేదని చెప్పేసి అంటే గణపతినే చేయాలి, అంతే. ఇంకా ఆడవాళ్ళు ఎవరైనా పురుషులు సాధనలో ఉన్నారు అని చెప్పేసి అంటే స్త్రీలకు దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అని చెప్పేసి అని, శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణమమ్మ అని చెప్పేసి అని నామమంత్రాలు కానీ, శ్రీ గణేశాయ నమః అని చెప్పేసి అని నామమంత్రం కానీ, లేదు అని చెప్పేసి అంటే పంచాక్షరి. ఇంక ఈ నాలుగు దాటని చేసేసి పైకి వెళ్ళకండి. స్తోత్రాలు ఏమైనా కావాలంటే చేసుకోండి, దోషం లేదు. లలిత సహస్రనామం కావచ్చు, లేదంటే మీకు నచ్చిన స్తోత్రం ఏదైనా సరే అష్టోత్తరం కావచ్చు, స్తోత్రాలు కావచ్చు, దశనామాలు కావచ్చు, ద్వాదశనామాలు కావచ్చు, ఇవన్నీ కూడా మీరు చేసుకోవచ్చు, దోషం లేదు. స్త్రీలు పురుషులు సాధనలో ఉంటే, లేదు మేము ఉపాసన చేస్తామని చెప్పేసి అంటే ఈ నాలుగు చేసుకోండి. కానీ అంతకు మించేసి నేను ఇంకా ఇది చేస్తాను అది చేస్తానని చెప్పేసి అని ఇద్దరికి కలహాలు రావడానికి ఎక్కువ ఆకర్ష ఉంటాయి అవకాశాలు. తను ఇంకోటి ఏంటని చెప్పేసి అంటే పురుషుడు మనం జీవితంలో బాగుపడదాం, ఇప్పుడు మనం పోతున్న జీవితం మనకు సుఖశాంతులను ఇవ్వట్లేదు కనుక నువ్వు నేను ఇద్దరం కూడా మోక్షప్రాప్తికి కానీ, మనకున్న సమస్యల నుంచి బయటపడడం కానీ, మనకు సంఘంలో మర్యాద కానీ, ఇలాంటి మనం సంపూర్ణంగా మనం ఒక స్థాయిలో ఉండాలంటే మనం మనం స్వయం నియంత్రణ చేసుకోవాలి అని చెప్పేసి అని మహానుభావులు ఋషిపుంగవులు సంవత్సరాలకు సంవత్సరాలు తపస్సు కోసం అని చెప్పేసి అని పోతే మనకు గురుమాత కూడా అలాగే ఉండేవాళ్ళు. గురుమాత సంపూర్ణంగా మొత్తం ఉన్న కాడ కూడా ఆ పర్ణశాల మొత్తం గురుకులాన్ని పూర్తి కూడా పూర్తిగా కూడా చూసుకునేవాళ్ళు. వాళ్ళ చేతిలోకి తీసుకొని విద్యాభ్యాసంలో అలాగనే వాళ్ళు పాటించేవాళ్ళు, వాళ్ళకు నేర్పించేవాళ్ళు. ఋషిపుంగవులు తపస్సు పోయినప్పుడు వచ్చేంత వరకు కూడా వాళ్ళే పూర్తి కూడా బాధ్యత తీసుకొని విద్యాభ్యాసంలో సంపూర్ణంగా నేర్పించేవాళ్ళు. అంత సహకరించినప్పుడు మాత్రమే భార్య భర్త ఇద్దరు కూడా ఋషి సాంప్రదాయంలో పోయినట్టు అవుతుంది, గృహస్థ ధర్మంలో ఉన్నతికి వస్తారు. లేదు అని చెప్పేసారంటే వీర్యపతనం కాకుండా చూసుకోవడం ముఖ్యంగా అలవాటు చేసుకోండి. హఠయోగంలో వజ్రోలి ఆది క్రియలు ఉన్నాయి. తర్వాత వచ్చేసి విశేషమైన కొన్ని కొన్ని వ్యాయామాలు ఉన్నాయి. ఆ వ్యాయామాలు పాటించేసేసి వీర్యపతనం కాకుండా చూసుకుంటే మీరు రెండు నెలలకు ఒకసారి భోగ జీవితం గడిపినా కానీ నష్టం ఉండదు. మద్య మాంసాది మేము తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి అనేది ఇది కేవలం ఒక మాయ మాత్రమే. మీరు బలం పెట్టుకుంటే ఏదో ఒకటి చెప్పవచ్చు, అయ్యా నేను శివయ్య నమ్ముకున్నా కొన్ని రోజులు బంద్ చేద్దాం అనుకుంటున్నా అని చెప్పేసి అంటే భగవంతుని పేరు చెప్పినా తల్లి పేరు చెప్పినా కానీ ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. స్వయం నియంత్రణ మీకు లేక మాత్రమే సంఘం మీద వేస్తారు అంతే. వద్దు పార్టీలు కావచ్చు, మంచిది కావచ్చు, చెడ్డది కావచ్చు, ప్రతిది కూడా వస్తుంటది పోతుంటది. ఇది కేవలం ఒక ఆప్షన్ మాత్రమే తప్ప తప్పనిసరి అని మాత్రం ఎక్కడ లేదు, తీసుకోవాల్సిన పని కూడా లేదు. సంపూర్ణంగా అన్ని త్యాగించండి, ఒక నాలుగైదు సంవత్సరాలు త్యాగించండి. అలాగని చెప్పేసి అని మంత్రశాస్త్రంలో మద్యం మాంసం నిషేధం అని లేదు, కానీ తింటే మాత్రం సాధన ముందలికి పోదు. ఎందుకని చెప్పేసి అంటే శరీరానికి జడత్వం రాక్షసత్వం వస్తుంది, క్రూర బుద్ధులు వస్తాయి. ఈ ఆలోచనలు బుద్ధుల వల్ల మన మతులు భ్రమిస్తాయి, బుద్ధులు జడుతాయి. బుద్ధులు జడినప్పుడు సిద్ధులు రావు. సిద్ధులు వచ్చినప్పుడు కూడా బుద్ధులు జడినా కానీ మోక్షం అనేది పోదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. బుద్ధి అనేది మరీ మరీ మన ఆధీనంలో ఉండాలి. అమ్మాయిని కూడా గైడ్ చేయండి, తనకు అర్థమయ్యేలాగా వివరంగా చెప్పండి. లేదంటే మీరు వీర్యపతనం కాకుండా మీరు వ్యాయామాది క్రియలు చేసేసి అయినా కానీ మీరు మీరు చూసుకోవచ్చు, అది మీ ఇష్టం.
అయ్యా, ఇచ్ఛాశక్తి గురించి కొంచెం తెలియగ చెప్పగలరయ్యా?
ఇది చాలా పెద్ద సబ్జెక్టు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అని చెప్పేసి ఈ ఇచ్ఛాశక్తి వల్లనే మనం సంపూర్ణంగా మంత్రం సిద్ధిస్తుంది. మన సంకల్ప బలాలతోటి ఒకరికి మనం మంచి చేయొచ్చు, ఒకరికి చెడు చేయొచ్చు. సంపూర్ణంగా చాలా పెద్ద సబ్జెక్ట్ ఇది. దీనికోసం సపరేట్ వీడియో చేయడానికి ప్రయత్నం చేద్దాం.
సరే అయ్యా.
ఇది ఎందుకని చెప్పేసి అంటే చాలా డెప్త్ సబ్జెక్ట్ ఇది.
మా ప్రశ్నలకు సమాధానాలు చెప్పినందుకు మా అందరి తరఫున ధన్యవాదాలు అయ్యా.
నాగురధికం నాగురధికం నాగురధికం.
నా గురు రాధికం నా గురు రాధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం.
శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. జయ గురుదేవ దత్త శరణు శరణు శరణు.
జయ గురుదేవ దత్త శరణు శరణు.